అది ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ అవుతుందా కాదా? ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం మీద సారీ స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టడానికి వెనకాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. తీవ్రమైన వ్యతిరేకత స్టార్ట్ అయింది గ్రామాలలో. స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టడానికి కూడా వెనకాడుతున్నారు రైతులు, మన రాజకీయ నాయకులు. ఎందుకంటే ఇచ్చిన హామీలో ఒక్కటి కూడా అమలు చేయాలి. అమలు అవుతున్నా నామమాత్రంగా ఎవరికో ఒకరికి ఇద్దరికి అమలు అవుతున్నాయి అవి గ్రామాలలో. అర్హులు చాలా మంది ఉన్నారు, పథకాలకు అర్హులు చాలా మంది ఉన్నారు. అర్హులైనటువంటి ఎవరికి కూడా పథకాలు అమలు అవుతలేవు. మీకు ఇంకా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ విషయాలు కానీ ఏమి కూడా మీ వరకు వస్తున్నాయో లేదో తెలియదు, కానీ గ్రామ స్థాయిలో పథకాలు ఎవరికి కూడా అమలు అవుతలేవు. ఇది మరి ఒక్కసారి మీరు చూడండి, ఎకరలోపు ఎంతమంది ఉన్నారు, వారికి ఎంత బడ్జెట్ ఇస్తున్నారు? అప్పుడు పదివేలు ఇచ్చినప్పుడే kcr. రెండు రెండు ఎకరాల లోపు ఎంతమంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో? ఐదు ఎకరాల లోపు ఎంతమంది ఉన్నారు? పది ఎకరాల లోపు ఎంతమంది ఉన్నారు? ఒకసారి మీకు అది వివరించే ప్రయత్నం చేస్తే ఒక చూడండి. ఒకసారి మీరు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో రెండు ఎకరాల లోపున వారు నలభై రెండు లక్షల మంది ఉన్నారు, అంటే తొంభై శాతం మంది. తర్వాత ఐదు ఎకరాల లోపున్న వాళ్ళు పదకొండు లక్షలు, ఐదు నుంచి పది ఎకరాలు ఉన్నవారు నాలుగు పాయింట్ నాలుగు లక్షలు, పది ఎకరాల పైన ఉన్నవారు తొంభై నాలుగు వేలు, ఇరవై ఎకరా ఇరవై ఐదు ఎకరాల పైన ఉన్నవారు ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది. సో ఇది అప్పుడున్నటువంటి పరిస్థితి. ఓన్లీ ఇరవై ఐదు ఎకరాల పైన ఉన్నవారంటే ఇరవై ఐదు ఎకరాల పైన వంద మంది, వంద ఎకరాలు ఉండొచ్చు, రెండు వందల రెండు వందల ఎకరాలు ఉండొచ్చు, మూడు వందల ఎకరాలు కూడా ఉండొచ్చు. ఒకసారి చూడండి, ఈ రెండు ఎకరాల లోపు ఉన్న వారే అంటే కుంట భూమి ఉండొచ్చు, రెండు కుంటలు ఉండొచ్చు, మూడు కుంటలు, అట్లా రెండు ఎకరాల లోపు ఉన్న వారికి నలభై రెండు లక్షల మంది రైతులు ఉన్నారనమాట. రెండు లక్షలు రెండు రెండు ఎకరాల లోపు ఉన్నవారు. సో ఒకసారి చూడండి, ఐదు ఎకరాల లోపు ఉన్నవారు పదకొండు లక్షలు, మూడు ఐదు యాభై మూడు లక్షలు. ఇప్పుడు ఐదు ఎకరాల లోపు ఉన్నవారే యాభై మూడు లక్షల మంది ఉన్నారు మనకు. ఐదు నుంచి పది ఎకరాల వరకు నా నాలుగు లక్షల సుమారు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉన్నారు అనుకోండి, అంటే యాభై ఎనిమిది లక్షలు. యాభై ఎనిమిది లక్షలు పది ఎకరాల లోపు ఉన్నవారు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో రైతులు. మరి ఈ యాభై ఎనిమిది లక్షల మందికి నువ్వు Rythu Bandhu అమలు చేస్తే సరిపోయేది. ఈ ఇరవై ఐదు ఎకరాల పైన ఉన్నవాడు ఒక్కడు కూడా వ్యవసాయం చేయడు. ఇరవై ఐదు ఎకరాలు ఉన్నవాడు కూడా నువ్వు పది ఎకరాలకు ఇచ్చేసి Rythu Bandhu పదిహేను ఎకరాలకి ఇయ్యకుడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ఏ విధంగా ఆలోచిస్తే వాళ్ళన్నా దీన్ని సరి చేసి దీంట్లో దీన్ని మొత్తం ప్రక్షాళన చేసి అనవసరంగా ఉన్నోడికే డబ్బు కట్టబెట్టకుండా తెలంగాణ రాష్ట్ర ఆదాయాన్ని వృధాగా ఖర్చు పెట్టకుండా ఇప్పటికైనా ఈ రైతు బంధుని రైతు భరోసాగా చేసుకున్నారు. దాన్ని మొత్తం ప్రక్షాళన చేసి నిజంగా ఎవడు వ్యవసాయం చేస్తున్నారు, ఎవరు వ్యవసాయం చేస్తలేరు అనే దాని మీద దృష్టి పెట్టి పది ఎకరాల లోపు ఉన్న వారికి ప్రతి ఒక్కటి కూడా వ్యవసాయం చేసి ప్రతి ఒక్కరు కూడా రైతు భరోసా అమలు చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. అంతకుమించి ఉన్న ఎకరా అంతమించి ఎకరాలు ఉన్న వారికి రైతు భరోసా అవసరం లేదు. రైతు భరోసాకు పెట్టే అమౌంట్, దానికి వృధా ఖర్చు పెట్టే అమౌంట్ వేరే స్కీమ్కి ఉపయోగపడుతుంది, వేరే పథకానికి ఉపయోగపడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో బిలో పావర్టీ కింద ఉన్నటువంటి, దారిద్ర్యపు రేఖ కింద ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు తెలంగాణలో. వారందరూ కూడా బాగుపడతారు ఆ యొక్క అమౌంట్ అమౌంట్ తోటి. వృధాగా ఉన్నవారికే కట్టబెట్టకండి అనవసరంగా. గతంలో kcr గారు చేసిన తప్పు కూడా ఇదే. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కళ్ళు తెరిచి ప్రక్షాళన చేసి ప్రతి ఒక్కరికి కూడా ఐదు పది ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా నిజంగా వ్యవసాయం చేస్తున్న వారికి అందరూ కూడా రైతు భరోసా అమలు చేసి రైతులు పండించిన పంటకు కనీసం మద్దతు ధర కల్పించి వారికి వారు తీసుకున్నటువంటి రుణాలకు రుణమాఫీ చేసి హండ్రెడ్ పర్సెంట్ వారి తరపున నిలబడాల్సిందిగా s star media వేదికగా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపు నుండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంది.
ఇప్పటికైనా ఈ ఈ యొక్క రైతు భరోసాను ప్రక్షాళన చేయండి. ప్రక్షాళన చేసి ఇవన్నీ కూడా అమలు చేసిన చేయాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రైతులకు అండగా నిలవాల్సినటువంటి బాధ్యత కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.